ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద, జూనియర్ ఎన్టీఆర్ మీద. ఒకసారి చూడండి ఆయన మాటలు.
बाबू नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा। अब्बा इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, आता क्या नहीं न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए, अरे उसका तो देख लेते, कितना तुम करेंगे, तुम हो गया ना नौ साल आंध्र प्रदेश के चीफ मिनिस्टर, पांच साल आंध्र प्रदेश के, बस है बच्चे को देखते अपने, मगर आपने लोकेश को परेशानी में डाल दिया।
ఈ ప్రసంగాన్ని మొన్న పదిహేనవ తేదీన కర్నూలు జిల్లా ఆదోనిలో చేశాడు ఆయన. సందర్భం ఏంటి? వక్ఫ్ చట్టం గురించి. వక్ఫ్ చట్టం వల్ల ముస్లింలకి తీవ్ర నష్టం జరుగుతుంది అనేది ఆయన ప్రసంగంలో ముఖ్యమైన అంశం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రస్తావన తీసుకొచ్చాడు అసద్. ఎందుకంటే ఈ వక్ఫ్ సవరణ చట్టానికి టీడీపీ మద్దతు ఇచ్చింది. ఈ సందర్భంగా ఆయన ఒక ఆరోపణ చేశాడు. అదేంటంటే, అమరావతి కోసం చంద్రబాబు నాయుడు రాజ్యాంగాన్ని బలహీనపరిచాడట. ఆయన ఉద్దేశం ఏంటంటే అమరావతి కోసం బీజేపీతో కాంప్రమైజ్ అయ్యాడు అని. అంతటితో ఊరుకోకుండా కొన్ని సర్కాస్టిక్ కామెంట్స్ చేశాడు ఈ సందర్భంగా. అదేంటంటే, బీజేపీకి మద్దతు ఇచ్చి నీకు నష్టం చేసుకోవడమే కాదు అని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంటున్నాడు. నీ పార్టీకి నష్టం చేసుకోవడమే కాదు, నీ కొడుకు లోకేష్ భవిష్యత్తుకు కూడా తీవ్ర నష్టం చేస్తున్నావు అని. అంటే వక్ఫ్ చట్టానికి మద్దతు తెలపడం వల్ల ముస్లింల ఓట్లు రావు భవిష్యత్తులో అనేది అసలు ఉద్దేశం. అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడికి ఏదో టీడీపీ ఏమో కుటుంబ పార్టీ అయినట్టు అసదుద్దీన్ ఓవైసీ వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. నీ తర్వాత లోకేషే కదా పార్టీ నాయకుడు, సీఎం కావాల్సింది, లోకేష్ కాకుండా జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా అవుతాడా? చెప్పండి, అవుతాడా? నాకు తెలియక అడుగుతున్నాను చెప్పి కొంచెం డ్రామాటిక్గా అడిగాడు. తొమ్మిదేళ్ళు ఉమ్మడి ఏపీకి, ఆ తర్వాత నాలుగేళ్ళు విభజిత ఏపీకి సీఎంగా ఉన్నారు కదా, చాలేదా ఇంకా అని కూడా ఒక విసురు విసిరాడు. వక్ఫ్ చట్టానికి సంబంధించి దానికి టీడీపీ మద్దతు ఇవ్వడం గురించి మాట్లాడడం వరకు బాగానే ఉంది. కానీ కుటుంబ పార్టీ అని చెప్పి కొడుక్కి తప్ప పార్టీని మరొకళ్ళకి చంద్రబాబు నాయుడు ఇవ్వడని, అర్థం వచ్చేలాగా అసద్ హేళన చేయడంలో ఔచిత్యం లేదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, అసలు అసదుద్దీన్ ఓవైసీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎంఐఎం పార్టీయే పెద్ద కుటుంబ పార్టీ. నిజం చెప్పాలంటే దాని చరిత్ర ఒకనాడు దేశద్రోహంతో ముడిపడి ఉంది. కొంచెం ఆ చరిత్ర చెప్తాను. మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అనేటువంటి ఒక సంస్థని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నవాబ్ మెహమూద్ నవాజ్ ఖాన్ అని ఆయన స్థాపించాడు. పెట్టినప్పుడు ఇది ఒక మతపరమైన సాంస్కృతిక సంస్థలాగా ఉండేది. ఆయన తర్వాత బహదూర్ యార్జంగ్ అని చెప్పి ఆయన ఈ సంస్థకు అధ్యక్షుడిగా ఉన్నాడు. నలభై నాలుగులో బహదూర్ యార్జంగ్ చనిపోయాడు. అప్పుడు కాసిం రిజ్వీ అని చెప్పి ఆయన పగ్గాలు చేపట్టాడు. ఈ రిజ్వీ పేరు చాలామంది వినే ఉంటారు. ఈయన రజాకార్ మూవ్మెంట్ అని ఒకటి తీసుకొచ్చి నిజాంకు అనుకూలంగా, భారతదేశ స్వాతంత్రానికి వ్యతిరేకంగా, ఇండియన్ యూనియన్లో కలవడానికి వ్యతిరేకంగా పోరాడాడు. ఇన్ఫ్యాక్ట్ పాకిస్తాన్తో కలవాలి హైదరాబాద్ రాజ్యం అనేది వాళ్ళ మెయిన్ డిమాండ్. అందుకోసం అని చెప్పి వాళ్ళు కత్తులు పట్టుకొని మరీ రంగంలోకి దిగి చాలా అరాచకాలు కూడా చేశారు. ఈ కాసిం రిజ్వీని హైదరాబాద్లో పోలీస్ యాక్షన్ తర్వాత, అంటే హైదరాబాద్ రాజ్యాన్ని విలీనం చేసుకున్న టైంలో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు ఆయన జైల్లోనే ఉన్నాడు. యాభై ఏడులో ఒక కాంప్రమైజ్కి వచ్చిన తర్వాత అతను పాకిస్తాన్కి వెళ్ళిపోయేట్టుగా ఒప్పందం కుదిరింది. అందువల్ల వదిలేశారు అతన్ని. అతను ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు యాభై ఎనిమిదిలో అబ్దుల్ వాహిద్ ఓవైసీ అనే ఆయనకి ఈ మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అనే సంస్థను అప్పచెప్పాడు. అంతకుముందు కల్చరల్ సంస్థగా ఉన్నదని చెప్పాను. కాసిం రిజ్వీ టైంలోనే దీనికి ఒక పొలిటికల్ కలర్ వచ్చింది. అబ్దుల్ వాహిద్ ఓవైసీ చేతిలోకి వచ్చిన తర్వాత అతను దీన్ని పూర్తిగా ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్గా మార్చాడు. గతంలో ఉన్నటువంటి పాకిస్తాన్తో కలవాలి ఇలాంటి సిద్ధాంతాల్ని వదిలేసుకున్నాడు. ఆయన ఒక లాయరు. ఆయన కాలంలోనే ఈ పార్టీ పేరుని మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ నుంచి ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అని మార్చారు. ఆయన తర్వాత ఆయన కొడుకు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ పగ్గాలు చేపట్టాడు. ఈ సలావుద్దీన్ ఓవైసీ పేరు చాలామంది వినుంటారు. ఆయనే ఈ పార్టీని కొంచెం డెవలప్ చేశాడు. అంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాడు. ఆ తర్వాత ఇంకా ఆ పార్టీ తరఫున చాలామంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడు. ఆ తర్వాత ఎనభై నాలుగులో మొదటిసారిగా హైదరాబాద్ పార్లమెంట్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యాడు. సో ఇప్పుడు అందరికీ తెలుసు, ఎంఐఎంకి కనీసం ఒక ఏడు సీట్లు వస్తాయి హైదరాబాద్లో, ప్రధానంగా ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతాల నుంచి, ఆ నియోజకవర్గాల నుంచి. సలావుద్దీన్ ఓవైసీ తర్వాత ఆయన కొడుకు, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ అధ్యక్షుడయ్యాడు ఆ పార్టీకి. అసద్దు, ఆయన సోదరుడు అక్బరుద్దీన్ ఓవైసీ వీళ్ళిద్దరూ ఆ పార్టీ నడుపుతారు. కాబట్టి ఇంతకంటే పెద్ద కుటుంబ పార్టీ ఇంకొకటి లేదు ఆబ్వియస్లీ. కాబట్టి కుటుంబ పార్టీల గురించి అసద్ నీతులు చెప్పటం, గేలి చేయడం అనేది తగదు. ఇక కారణం తెలియదు కానీ ఓవైసీ సోదరులకి మొదటి నుంచి టీడీపీ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా అసలు పడదు. వైఎస్ఆర్తో, కేసీఆర్తో, చివరికి జగన్మోహన్ రెడ్డితో కూడా అసద్దికి మంచి దోస్తీ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డితో కూడా అన్నదమ్ములు ఇద్దరు బాగానే ఉంటున్నారు. చంద్రబాబుతో ఉన్నటువంటి విభేదాలు కొంతవరకు సైద్ధాంతిక పరం కావచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలోనూ మళ్ళీ ఇప్పుడు కూడా బీజేపీతోటి మైత్రి పెట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏపీలో ముస్లింలకి నష్టమా లాభమా అనే దానికంటే కూడా బీజేపీతో జత కట్టడం అనేదే అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళకి ఒక రాజకీయ అస్త్రం. జగన్మోహన్ రెడ్డి ఉన్నా చంద్రబాబు నాయుడు ఉన్నా ఏపీలో ముస్లింల సంక్షేమానికి సంబంధించి, లేకపోతే వాళ్ళ రక్షణకు సంబంధించి, వాళ్ళ సేఫ్టీకి సంబంధించి ఓవరాల్గా ఎటువంటి నష్టము ఉండదు, ఇంతవరకు లేదు. ఎవరితో జత కట్టినా కట్టకపోయినా మైనారిటీ వ్యతిరేక ధోరణి టీడీపీకి ఎన్నడూ లేదు అనే మాట కూడా వాస్తవం. ఆ విషయం అసదుకు కూడా తెలుసు. కానీ రాజకీయంగా గిట్టుబాటు కావాలంటే ఇట్లాంటి సైద్ధాంతిక శత్రుత్వాలను ఎగదోయాలి. ఇప్పుడు అసద్ చేస్తున్న పని అదే. నిజానికి మైనారిటీ ఓట్లు గంపగొత్తగా కాంగ్రెస్ పార్టీకి పడకుండా అసద్ని, ఎంఐఎంని బీజేపీ అధినాయకత్వమే ప్రోత్సహిస్తోంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అందుకే ప్రతిపక్ష నాయకులు చాలామంది మీద విచారణలు, ఈడీ, సిబిఐ ఎంక్వైరీలు జరిగినప్పటికీ ఓవైసీ సోదరుల మీద జరగలేదు. ఇన్ఫ్యాక్ట్ ఓవైసీ కుటుంబానికి హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల డజన్కు పైగా విద్యా సంస్థలు ఉన్నాయి, పెద్దవి, మెడికల్, ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ కూడా. వీటిల్లో భారీ ఎత్తున డొనేషన్లు తీసుకుంటారు అనే విషయం కూడా అందరికీ తెలుసు. అయినా కూడా ఇంతవరకు వాటి మీద ఎటువంటి విచారణ జరగల. దానికి కారణం బీజేపీతో పరోక్షంగా ఉన్నటువంటి బంధమే అనేది ఒక ఆరోపణ. ఏదేమైనా కూడా ముస్లింల పరిరక్షణకు నిలబడిన నాయకుడిగా ఓవైసీ తన స్థానాన్ని బాగానే పదిలపరుచుకున్నాడు. ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ తర్వాత విదేశాలకు పంపిన టీమ్స్లో అసద్ కూడా ఉన్నాడు. నిజం చెప్పాలంటే అసదుద్దీన్ ఓవైసీ ఈ సందర్భంలో ఎస్పెషల్లీ చాలా ఇస్లామిక్ దేశాలకు కూడా వెళ్ళారు, మిడిల్ ఈస్ట్లో. అక్కడ చాలా బాగా మాట్లాడాడు భారతదేశం తరఫున. ఒకప్పుడు పాకిస్తాన్లో హైదరాబాద్ రాజ్యం, హైదరాబాద్ స్టేట్ కలవాలి అని చెప్పి పోరాడినటువంటి పార్టీకి నాయకుడైనటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఇప్పుడు అదే పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఇస్లామిక్ దేశాలకు వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేయటం, కనీసం కన్విన్స్ చేయడానికి ప్రయత్నించటం మన ప్రజాస్వామ్య వ్యవస్థ గొప్పదనంగా భావించుకోవాలి.